మరి
ఇవి ఫ్రెస్కోలు. ఇవి చాలా ఈ పద్ధతి కాకతీయ కనబడుతుందా? స్తంభం శైలిలు.
అవును సార్.
ఇవి వాళ్ళ కాకతీయుల కాలంలో వచ్చినటువంటివి.
కానీ మెటీరియల్ రాయి కాదు కదా, మెటీరియల్ రాయి కాదు కదా.
కళ్యాణకారి మెటీరియల్ కాదు, డంగు సున్నం వాడిండు.
స్టక్కో స్టక్కో
స్టక్కో అంటాం దీన్ని.
ఆ రోజులలో కూడా.
స్టక్కో.
అవును, ఎందుకు వాడలేదు? స్టక్కో అంటాం దాన్ని, స్టక్కో శిల్పాలు.
సార్ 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 ఇంత ప్రీషియస్ స్కల్ప్చర్ సార్ ఇది. దీన్ని
ఇప్పుడు ఇది రంగనాథుడు అంటాం కదా, ఇక్కడ వైష్ణవం లేదు, శైవం ఉన్నది.
అవును సార్.
కానీ ఇక్కడ రంగనాథుని కొలువు ఉన్నదా? ఆ పక్కన అక్కడ శివలింగాన్ని పక్కన భార్యాభర్తలు, ఒక భక్తుడు ఆయన ఉన్న ఆ మనిషి అలంకరణ చూడండి.
శివలింగం అర్థం.
ఆయన మొత్తం రాజే, రాజు యొక్క అలంకరణ. ఇక్కడ కూడా ఒక ఇక్కడ కూడా ఈ చివరికి ఒక మనిషి, ఆ చివరికి ఒక మనిషి ఉన్నాడా?
కత్తి. అవును సార్.
వాళ్ళిద్దరు కూడా రాజపురుషులే.
ఓకే.
విన్నారా? ఆ పైకి పోతే ఆ పైన ఒక విగ్రహం కనబడుతుంది. ఆయన మనం ఆ గోపురంలా కనబడేది నాగర గోపురాలు అంటాం, నాగర శైలి. అట్లా ఈ యువతల పక్కకు కనబడుతుంది, ఇంకా యువతల పక్కకు కూడా కనబడుతుంది చూడండి.
ఇప్పుడు కానీ ఇది ఏ పీరియడ్లో వాళ్ళు చేస్తుంటారు, ఎందుకు చేస్తుంటారు, ఏం చెప్తారు అది?
లోపలికి వెళ్తే ఇది 11, 12 శతాబ్దాల అదేంటంటే వైష్ణవము స్ప్రెడ్డింగ్ అయినప్పుడు ఒకవేళ రెండు పక్క పక్కనే ఉంది, శైవం వైష్ణవం.
ఓకే.
ఇక్కడ వాళ్ళు పైన చూపించుకు ఇక్కడ పోటా పోటీ కదా సార్, అప్పుడే శైవం వైష్ణవం అన్నప్పుడు అడుగు దగ్గర రాజ.
ఓ.